Hi friends, welcome to Homefoods9. తాటి అప్పాలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. దీన్ని తాటి గారెలు అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక తాటికాయ తీసుకుని దాని పీలు మొత్తం నీట్గా తీసుకోవాలి. నేను చూపించిన విధంగా పీల్ తీసుకున్న తర్వాత దీన్ని 2-3 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. కొన్ని తాటికాయలు 2 పార్ట్స్ వస్తాయి, కొన్ని 3 పార్ట్స్ వస్తాయి. ఇలా నీట్గా పీల్ తీసుకున్న తర్వాత పీచు మొత్తం నీట్గా ఒక చోటికి అడ్జస్ట్ చేసుకుని చాపర్ సహాయంతో గుజ్జు మొత్తం తీసుకోండి. ఇది పాతకాలం వంటకం, 90s కిడ్స్కి అయితే one of the favourite food. ఇలా గుజ్జు మొత్తం కలెక్ట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మీకు కొద్దిగా పీచు ఉంటుంది ఈ గుజ్జులో. ఇది పోవాలంటే మనం స్టైనర్ తీసుకుని స్టైనర్ సహాయంతో ఈ గుజ్జు మొత్తాన్ని నీట్గా కలెక్ట్ చేసుకోవాలి, ఎక్కడా పీచు లేకుండా. లేదంటే ఇది తినేటప్పుడు పీచు అడ్డంగా వచ్చి ఇబ్బంది పెడుతుంది. నెక్స్ట్ వీడియోలో తాటి రొట్టె ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ గుజ్జు మొత్తం ఇలా కలెక్ట్ చేసుకున్న తర్వాత దీనికి హాఫ్ కప్పు నుండి ముప్పావు కప్పు బెల్లం తురుము పడుతుంది. మీరు ఒకసారి టేస్ట్ చూసుకుని ఇంకా కావాలనుకుంటే ఎక్స్ట్రా వేసుకోండి. అన్ని తాటికాయలు ఒకటే రుచి ఉండవు కాబట్టి ఒకసారి చూసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 మినిట్స్ వదిలేసేయండి. ఒక పావు స్పూన్ ఇలాచీ పొడి, ఒక 4-5 స్పూన్లు కొబ్బరి తురుము వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుము ఉంటే పచ్చి కొబ్బరి తురుము వేసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. కొబ్బరి తురుము వేసుకుంటేనే మీకు టేస్ట్ బాగుంటుంది. పావు చెక్క కొబ్బరి అయితే సరిపోతుంది దీనికి. 1 నుంచి 1.5 కప్పు వరిపిండి వేసుకుని ముద్దలాగా వచ్చేలాగా పిండి కలుపుకోండి. మరీ లూజ్ కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి నేను చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. హీట్ అయిన తర్వాత ఒక పాలిథిన్ కవర్ తీసుకుని గారెలు మరీ పలచగా కాకుండా మందంగా కాకుండా నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో గారెలు వేయించుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో వేయించారంటే పైన కలర్ వస్తుంది కానీ మధ్యలో పిండి ఉడకదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన రెసిపీస్ లైక్ చేసి మీరు కూడా ట్రై చేయండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. మెత్తగా చాలా బాగుంటాయి. క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకొద్దిసేపు వేయించుకోండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వీడియోస్ లైక్ చేసి మీ అభిప్రాయం కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇవి వేడిగా కంటే చల్లారిన తర్వాత చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో 1 వీక్ వరకు నిల్వ చేసుకోవచ్చు.